మిగతా వాళ్ళు చాలా మంది తనుజ అంటారు, మీరేమంటారు?
ఆ బాగాలేదండి నిజంగా. బిగ్ బాస్ అంతేం బాగాలేదు. ఒకప్పుడు అస్సలు లేదండి, నిజం చెప్తున్నా. సీజన్ మొత్తం ఫేవరిజం అయిపోతుంది, వన్ సైడ్ వెళ్ళిపోతుంది. అది నాకు నచ్చట్లేదు నిజంగా. ఎందుకంటే లైక్ ఇప్పుడు కళ్యాణ్ గారు అట్లా మరీ చిన్న పిల్లలు లెక్కన అట్లా ఏంటంటే ఏంటి అన్నట్టు తనుజ గారు సైడ్ నిలబడిపోవడం కరెక్ట్ కాదు. ఫ్రెండ్షిప్ ఉండడం తప్పు కాదు, ఓకేనా? ఫ్రెండ్షిప్ ఉండడం వేరు, కానీ మరీ ఇట్లా ఉండడం కరెక్ట్ కాదు. ఇది పక్కన పెడితే మొన్న నాకు నిన్న ఎపిసోడ్ కూడా నేను ఎందుకు చూడట్లేదు అంటే, మొన్న ఒక రోజు ఏమైపోయిందంటే సంజనా గారిని 0+ ఇచ్చారండి. నాకు అది నచ్చలా. ఎందుకు నచ్చలేదంటే బన్నీ గారి గేమ్ 2 డేస్ నుంచి ఆడుతున్నారు, సారీ 2-3 టైమ్స్ ఒక విన్నింగ్ అనేది వచ్చింది తనకి. ఓకే, కష్టపడుతున్నాను, నేను కాదనట్లా, కష్టపడట్లేదు అనట్లా. కానీ నేనేమంటానంటే ఆయన కష్టము, నేనేమంటానంటే స్టార్టింగ్ నుంచి కష్టపడలేదు. సంజనా గారు స్టార్టింగ్ నుంచి ఆడుతున్నారు. బట్ మన వాళ్ళు వచ్చి భరణి గారు ఆడుతున్నారు, సంజనా గారు ఆడట్లేదు అంటే నాకు నచ్చట్లేదు. అది స్టార్టింగ్ నుంచి ఆడింది సంజనా గారు అండి. అలా ఎలా మర్చిపోతారు మీరు? నాకు అర్థం కావట్లేదు. సరే, ఇప్పుడు తనుజ గారు అంటే వాళ్ళ డాడీకి సపోర్ట్ చేస్తున్నా ఒప్పుకుంటామండి, ఓకేనా? సుమన్ శెట్టి గారు ఫ్రెండ్షిప్ పరంగా ఏం చెప్పాలి, నాకు ఆయన చాలాసార్లు సపోర్ట్ చేస్తారు కాబట్టి నేను ఆయనకి సపోర్ట్ చేస్తానన్నా అది కూడా ఓకే, మనం అందరం తీసుకుంటాం. నేనేమంటానంటే ఈ రెండు కాకుండా ఈయన సుమన్ శెట్టి గారు వచ్చి మీ గేమ్ నాకు ఎప్పుడు కనిపించదు సంజన గారు అంటే ఏడకాలు పెట్టుకున్నారు సుమన్ శెట్టి గారు, స్టార్టింగ్ నుంచి ఉన్నారు కదా, ఏడకాలు పెట్టుకున్నారు మరి. సరే పక్కన పెడదాం. ఆర్మీ కళ్యాణ్కి ఇచ్చారయ్యా, సరే ఆయన నాకు తెలుసు ఇంకా వన్ సైడ్ వెళ్ళిపోతుంది అర్థమైపోయింది. ఇంకా ఆయనకి ఇచ్చారు పెద్ద, ఆయన ఏదో పెద్ద నిర్ణయాలు తీసుకొని మంచిగా కంపేర్ చేసి తీసుకునే వాళ్ళలాగా ఫేవరిజం నడుస్తుంది. ఆబ్వియస్లీ మనకు తెలుసు కళ్యాణ్ సంచాలక ఈయన కళ్యాణ్ గారు చెప్పాలి కెప్టెన్ గా అన్నప్పుడు దాని ఏమైనా పెద్ద ట్విస్ట్ అది. ప్రతి ఓడు చెప్తాడు, చిన్న పిల్లోడు కూడా చెప్తాడు, ఖచ్చితంగా తనుజ ఎక్కడుంది భరణి గారు వైపు, ఖచ్చితంగా భరణి గారికి ఇస్తారని చెప్పి. అది మళ్ళీ ఆయనకి ఇవ్వడం ఛాన్స్ అస్సలు నచ్చలేదు నాకు, నిజంగా నచ్చలేదు. కరెక్టే కాదబ్బా, చాలా ఫేవరిజం నడుస్తుంది, చాలా ఫేవరిజం, ఇది కరెక్ట్ కాదు. అండ్ సంజనా గారు కూడా నిన్న ఇమ్మాయిల్ గారు సమ్ ఏదో వచ్చింది అందరిది, నేను అంత ప్రాపర్ చూడలేదు అది. ఇలా వచ్చినప్పుడు కూడా సంజనా గారు ఇమ్మాయిల్ ఇమ్మాయిల్ అంటే తప్ప సంజనా ఒకటి చెప్తా, ఫేవరిజం తగ్గించుకో. లాస్ట్ వీక్ లో ఉన్నాం మనం, ఎంత నీకు కొడుకు కావచ్చు ఏదైనా వచ్చి బయటకు వచ్చినా మీ రిలేషన్షిప్ చూసుకోండి. అదే ఇమ్మాయిల్ గారు మీకు ఇయ్యరు తెలుసా, అదే ఇమ్మాయిల్ గారు సంజనా గారు కానీ ఇమ్మాయిల్ గారు ప్లస్ ఉండి ఎవ్వరు నాకేం నాదని చూసుకుంటాడు, మరి నువ్వెందుకు సంజన చేయొద్దు అట్లా. సంజనా గారు మీరు అలా చేయొద్దు, మీ గేమ్ మీరు ఆడుకోండి, అర్థమవుతుందా? ఇక్కడ ఎవరి పాడు కూడా బాగా ఆడుకుంటున్నారు, ఒక తనూజ ఆర్మీ కళ్యాణ్ తప్ప. సీరియస్లీ అది కరెక్ట్ అనిపించట్లేదు. సో అందువల్ల నాకు ఎందుకు ఫేవరిజం అనిపిస్తుంది. బిగ్ బాస్ కూడా తోప్ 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 అని చెప్పి లేపేస్తున్నాడు అండి భరణి గారిని. నేను లేపడంలో తప్పు అనట్లేదు, లేపచ్చు, మంచిగా ఆడుతున్నారు అని లేపచ్చేమో. స్టార్టింగ్ నుంచి ఏమైపోయిందండి మరి అది.
అంటే నాగబాబు గారు నిహారిక దెబ్బ ఏమైనా తగిలింది అంటారండి.
ఏమో అండి, ఈ మధ్య అది ఏఐ వీడియోనో లేకపోతే నిజం వీడియోనో తెలియట్లేదు, కానీ ఈ మధ్య ఒకటి బాగా వైరల్ అవుతుంది.
ఇన్ఫ్లుయెన్స్ బాగా దగ్గరికి వచ్చేసి ట్రోల్ అవుతుంది.
సారీ వెంకటేష్ గారు అని వస్తుంది, నాగార్జున గారితో కూర్చొని మాట్లాడుతుంది నిహారిక గారు. అది ఏ లేకపోతే నిజం నాకు తెలియదండి. బట్ ఏదేమైనా చూసుకోవడం కరెక్టే అండి. ఇవన్నీ కానీ హెల్త్ పరంగా ఇంకోటి పరంగా చూసుకోండి మీకు తెలిసిన పర్సన్ గా. అంతేగాని గేమ్లు పార్షియాలిటీ ఉన్నప్పుడు ఇంక మిగతా వాళ్ళు ఎందుకండి బిగ్ బాస్ హౌస్ లో?
ఈ ఓట్లు వేసే వాళ్ళు ఎందుకు ఇంకా
యా హ్యాపీగా భరణి గారిని, తనూజ గారిని, ఆర్మీ కళ్యాణ్ గారిని పెట్టుకున్న హౌస్ లో మిగతా వాళ్ళని పంపించండి ఈ వీక్ ప్లీజ్. ఎందుకంటే వాళ్ళ ముగ్గురు ఎవరు కొట్టుకుంటారో, వాళ్ళ ముగ్గురు ఎవరు విన్ అవుతారో మేము కూడా ఎంజాయ్ చేస్తాం. అంతేగాని మిగతా వాళ్ళని పెట్టి అదేదో వీళ్ళ ఎర్రలాగా వీళ్ళు ముగ్గురు వీళ్ళ నలుగురు ఎర్రైపోతున్నారు.
ఎంటర్టైన్మెంట్ వేరే వాళ్ళు ఎంటర్టైన్ చెప్పి.
యా వాళ్ళు ఎంటర్టైన్ అవడానికి వీళ్ళని పెట్టుకున్నట్టు అనిపిస్తుంది, మనల్ని కాదు. మనం ఎంటర్టైన్ అవ్వట్లే ఇక్కడ, ఎందుకంటే మనకు నిజ నిజాలని తెలుస్తుంది కాబట్టి. సో అట్లా అర్థమైంది.
సో ఈ వీక్ ఎవరు హెల్మెట్ అవుతారు?
ఈ వీక్ నాకు తెలిసినంత వరకు భరణి గారు లిస్ట్ లో ఉన్నారు. సుమన్ శెట్టి గారు వెళ్ళిపోతే బాగుంటుందని నా ఫీలింగ్. ఎందుకంటే భరణి గారిని పంపించరబ్బా, అందువల్ల సుమన్ శెట్టి గారిని పంపిస్తారేమో. అలా కాదు కూడదని చెప్పి సంజనా గారిని పంపిస్తే మాత్రం వరస్ట్ బిగ్ బాస్, నిజంగా వరస్ట్ బిగ్ బాస్.
చూడడం మానేస్తున్నారు.
ఎందుకంటే ఫేక్. ఇప్పుడు కూడా నేను చూసాను ఏదో మీకు రివ్యూల కోసం బ్రదర్, నిజం చెప్తున్నాను, మీరు అడుగుతున్నారు కాబట్టి నేను చూసొస్తున్నాను తప్ప ఎప్పుడో పోయింది ఆల్రెడీ ఇంట్రెస్ట్.
అదే అదే.
వైల్డ్ స్టోమ్స్ అన్నారు, ఫైర్ అన్నారు, ఏడ ఫైర్ ఉంది ఏడ వైల్డ్ ఉంది, అక్కడే పోయింది ఇంట్రెస్ట్. మీకోసం నిజంగా ఏదో మీకు రివ్యూలు ఇవ్వాలి, మీరు అడుగుతున్నారు ప్లీజ్ అక్క చూడండి అన్నారు చూసి చెప్తున్నాను అంతే అమ్మా. మిగతా వాళ్ళు అనుకుంటున్నారు ఫేమ్ అనో చెప్పో ఇంకోటి అని కాదు, ఫేమ్ అవ్వాలంటే ఓన్లీ బిగ్ బాసే పట్టుకోబడలేదమ్మా.
ఇంకా చాలా
ఏదో సినిమాలు చెప్పుకోవచ్చు మేము, లేకపోతే ఏదైనా సోషల్ గా జరుగుతున్నాయి కొన్ని వాటి మీద కూడా మాట్లాడుతున్నాను, ఆ వాటిలో కూడా ఫేమస్ అవ్వచ్చు అమ్మా, ఓన్లీ బిగ్ బాస్ కాదమ్మా. ఇలాంటి బిగ్ బాస్ గురించి మాట్లాడి ఎవడెవడో ఫేవరెట్ కంటెస్టెంట్ని మేమేదో తప్పుగా మాట్లాడమని వీళ్ళ దృష్టిలో మేము పడి మేము ఏదో అవ్వం కదా, ఇలాంటి వాడిని అసలు టచ్ చేయం కదా. సో కేవలం మన వాళ్ళ కోసం మాట్లాడుతున్నాను. సో ఉన్నది ఉన్నట్టే చెప్తున్నాను తప్ప నేను ఎవరికి ఫేవర్ గా మాట్లాడలేదు. ఈ విషయం కూడా మీరు గుర్తించాలని కోరుకుంటున్నాను. ఫైనల్ గా అయితే మాత్రం ఎవరు కరెక్ట్ గా ఆడారు, ఎవరు ఫస్ట్ నుంచి బాగా ఆడారు, ఎవరు ప్రాపర్ గా ఉన్నారు వాళ్ళు మాత్రం వినాలని కోరుకుంటున్నాను.
ఎవరుంటారు టాప్ త్రీలో ఎవరు ఉంటారు?
టాప్ 3 ఎవరు ఉంటారు అనే దాన్ని మాత్రం మన వాళ్ళు జనాల ప్రకారం అయితే మాత్రం తనుజ గారు, ఆర్మీ కళ్యాణ్ గారు, భరణి గారు ఉంటారండి జనాల ప్రకారం అయితే.
మీరు విన్నింగ్ ఎవరు కొడతారు మీ అంచనా ప్రకారం?
నా పరంగా అయితే మాత్రం చెప్తున్నాను, ఇమ్మాన్ గారు ఉండాలి టాప్ 3లో, డెమోన్ పవన్ ఉండాలి టాప్ 3లో, తర్వాత ఆర్మీ గారు ఉండొచ్చు, ఆర్మీ కళ్యాణ్ గారు కూడా గుడ్.
Thanks.
Yes.
ఆ వీడియోలు వెనకాల నిలబడి జూనియర్ ఆర్టిస్ట్లో తయారయ్యారు.